చంద్రగుప్త మౌర్యుడి మనవడు, బిందుసారుడి కుమారుడు ఎవరనుకుంటున్నారు? ఆయనే నేటి భారత వర్తమానాన్ని కూడా ప్రభావితం చేస్తున్న ప్రపంచ రాజుల చరిత్రలో ఎన్నడూ కనీ విని ఎరుగని ఉదాత్త లక్షణాలు ప్రదర్శించిన సామ్రాట్ అశోక చక్రవర్తి. రాకుమారుడిగా ముందు ఉజ్జయినిలో తన రాజ్యానికి ప్రతినిధిగా ఉన్న అశోకుడు తరువాత సింహాసనం ఎక్కి 37 సంవత్సరాల సుదీర్ఘ పాలన కొనసాగించాడు.
చంద్రగుప్తుడి కాలంలో, బిందుసారుడి కాలంలో తమిళ దేశంలో చేర, చోళ, పాండ్యుల రాజ్యాలు, కళింగ రాజ్యం తప్ప, అంటే నేటి ఒడిశా తప్ప భారతదేశమంతా మౌర్యుల ఆధీనంలోకొచ్చింది. తన తాత తండ్రి చేతులకు చిక్కని కళింగ రాజ్యాన్ని అలెగ్జాండర్ ప్రదర్శించినటువంటి దౌర్జన్యాన్నే ప్రదర్శించి ఒక భీకరమైన పోరాటంలో జయిస్తాడు అశోకుడు. చరిత్ర మనకు అశోకుడు ఏ రాజుపైన యుద్ధం చేశాడో చెప్పదు. బహుశా అప్పుడు కళింగ రాజ్యం ఒక ప్రజాస్వామిక దేశంగా ఉండేదేమో. ఆ యుద్ధంలో రెండు వైపులా కలిపి 2 లక్షల మంది సైనికుల ప్రాణనష్టం, యుద్ధంలో జరిగిన బీభత్సం, యుద్ధం తరువాత వచ్చిన క్షామం అశోకుడిని చెలించివేస్తాయి. పురాణాలలో, చరిత్రలో ఇలా కొంతమంది రాజులు యుద్ధం తర్వాత కొంచెం బాధపడినా తొందరలోనే కుదురుకొని మళ్లీ తమ నరమేధాన్ని కొనసాగించడం మనం చూస్తాం. పురాణాలలో చూస్తే ధర్మరాజు మహాభారత యుద్ధంలో అంతటి మారణహోమంలో పాలు పంచుకొని ఆ భయంకరమైన యుద్ధంలో తన వారందరినీ కోల్పోయి ఎన్నో అక్షౌహిణుల సైనికులను కోల్పోయినా సరే మళ్లీ కొద్ది కాలానికే అశ్వమేధ యాగమంటూ బయలుదేరాడు. యుద్ధం వద్దని చార్వాకులు వారిస్తుంటే వారిని అంతమొందిస్తాడు. అంతెందుకు, అశోకుడికి ముందు తర్వాత కూడా తమకు శాంతి కావాలని బౌద్ధమతాన్ని స్వీకరించి కూడా యుద్ధాలకు పాల్పడిన రాజులున్నారు. కాని అశోకుడు మాత్రం అలా కాదు. సామ్రాట్ చక్రవర్తి అంటే చక్రవర్తులకు చక్రవర్తి అని పేరొందిన ఈ మహావీరుడు ఇక యుద్ధాలు చెయ్యనని తీర్మానించుకున్నాడు. అలాగే ఇంకా దాదాపు 30 సంవత్సరాలు తన పాలనను అలాగే కొనసాగించాడు. సమాజం యొక్క మానవీకరణానికి బీజాలు వేశాడు.
బౌద్ధ గ్రంథాలలో అశోకుడిని చిత్రీకరించిన విధానం ఆసక్తికరంగా ఉంటుంది. అశోకుడి తర్వాత దాదాపు 400 సంవత్సరాల తరువాత ఆధునిక శకం 2వ శతాబ్దంలో బహుశా మధురలోని బౌద్ధ భిక్షువులు రచించిన అశోకవదన పుస్తకంలో అశోకుడి గురించి, అతని బౌద్ధ గురువు ఉపగుప్తుడి గురించి ఎన్నో కథలున్నాయి.
చరిత్ర ఎలా రాయాలో తెలియని యుగం కాబట్టి ఈ కథలన్నీ పురాణ గాథల్లాగానే ఉన్నా అశోకుడు మాత్రం మానవులలో ఉండే అన్ని ఆవేదనలను, ఉద్వేగాలను కలిగి ఉన్న మనిషిగా కనిపిస్తాడు ఈ కథల్లో.
చరిత్రలో రాజులు తమకు తాము వీరులుగా, అరివీర భయంకరులుగా, సార్వభౌములుగా బిరుదులు ఇచ్చుకుంటుంటే అశోకుడేమో తనకు ఇచ్చుకున్న వర్ణన ప్రియదర్శి అని, అంటే అందరినీ ప్రేమతో చూసేవాడు అని. తనను తాను దేవతలకు ఇష్టుడుగా కూడా వర్ణించుకున్నాడు అశోకుడు. అశోకుడు తన దేశ ప్రజలను తన బిడ్డలుగా సంబోధిస్తూ వర్ణిస్తూ జారీ చేసిన శాసనాలు మనకు లభ్యమవుతున్నాయి. పిల్లలు తమ తల్లిదండ్రులను ఆప్యాయతతో, బాధ్యతతో చూసుకోవాలని, యజమానులు తమకు సేవలు చేస్తున్న వారి అవసరాలను చూసుకోవాలని, వాగ్వివాదాలలో పరస్పరం గౌరవించుకుంటూ చర్చలు జరుపుకోవాలని, ఇలా ఎన్నో ఆదేశాలు జారీ చేశాడు చక్రవర్తి. రాజుగా తనకు జంతువుల పట్ల కూడా బాధ్యత ఉన్నదని, రాజభవనంలో పశువుల వధను, నదుల వద్ద చేపలు పట్టడం కూడా నియంత్రించి సంవత్సరంలో కొన్ని దినాలలో మాంసం తినకూడదని ఆదేశాలు కూడా జారీ చేశాడు. ప్రపంచంలో మొట్టమొదటిసారిగా జంతువులకు ఆస్పత్రులు కట్టించిన కీర్తి అశోక చక్రవర్తికే చెందుతుంది. బుద్ధుని ధర్మచక్రాన్ని 24 ఊసలున్న అశోక చక్రంగా ప్రచారం చేయించాడు. తను ఆదరిస్తున్న విలువలను, తన శాంతిబోధను, తను నమ్మిన బౌద్ధమతాన్ని విస్తరింపజేస్తూ బౌద్ధమత ప్రచారానికి దూతలను ప్రపంచమంతా పంపించే ఏర్పాట్లు చేశాడు. అలా ప్రపంచంలో మతమార్పిడి చేసే మొట్టమొదటి మతంగా బౌద్ధం తన ప్రపంచయాత్ర మొదలుపెట్టింది. అశోకుడి కొడుకు మహింద, కూతురు సంఘమిత్ర మతవ్యాప్తికే అంకితమైపోయారు కూడా.
ఇదిగో అలా అశోక చక్రవర్తి కుమార్తె సంఘమిత్ర ద్వారా అప్పటికే జైనం పాతుకుపోయి ఉన్న ఆంధ్రప్రదేశ్కు ధాన్యకటకానికి వచ్చింది బౌద్ధం. ఇప్పటికి కూడా మనకు అవశేషాలు కనిపిస్తున్న మహాచైత్యానికి పునాదులు పడ్డవి అప్పుడే. ఆ ప్రాంతం అంతా ఒక విశిష్ట బౌద్ధ ఆరామంగా, తక్షశిలకు నలందకు ధీటుగా ఒక విశ్వవిద్యాలయంగా ఫరిడవిల్లింది. ఈ నేపథ్యంలో కొత్త రాష్ట్రానికి బౌద్ధాంధ్రప్రదేశ్ అని పేరు పెట్టాలని కొంతమంది కోరటం మీకు తెలిసిందే. మనకు నచ్చిన చరిత్ర పురుషులు లేదా ఉద్యమాల పేర్లు మన పిల్లలకు పెట్టుకోవచ్చేమో, కానీ జిల్లాలకు, రాష్ట్రాలకు, దేశాలకు ఎలా ఖాయం చేయగలం అన్నది మన ముందున్న ఒక big question. నిజానికి నన్ను అడిగితే పేర్లు అందరం కలిసి నిర్మించుకోబోయే భవిష్యత్తు మీద ఆధారపడి ఉండాలి, కానీ చరిత్ర ఆధారంగా ఉండకూడదు. మనం ముందుకు చూస్తూ ఉండాలి, కానీ వెనుకకు కాదు.
మన చరిత్రలో అలాగే ఇతర మతాలు, నాస్తికత్వం కూడా ఉన్నాయి. అమరావతి నేపథ్యంలో ఆ మతాలకు, ఈ దేశంలో ఉన్న ఇతర మతాలకు, మనం చర్చించుకుంటున్న క్యాలెండర్కు సంబంధం ఏమిటో తెలుసుకోండి త్వరలోనే ఇన్ the big question.